ఇచ్చేవాళ్ళు కంపెనీ వాళ్ళు.
ఆ, ఆ.
సో రేపు పొద్దున ఇంపార్టెన్స్ ఉంది, హీరో గారు నేను రమ్మంటున్నారు, నువ్వు డైలాగ్ చదివించాలంటే అంటే సరే సార్ వస్తున్నాను అన్నాను. డైరెక్టర్ గారు కూడా హ్యాపీ, సెట్ అయిపోయాడు, ఏదో పని చేసుకున్నాడు. నైట్ టూ ఓ క్లాక్ వరకు షూటింగ్ చేసాము. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ షూటింగ్ మళ్ళీ
ఉమ్,
సారథి స్టూడియో దగ్గర వదిలేశారు.
ఉమ్,
సో సారథి స్టూడియో దగ్గర దిగిపోయేసరికి నైట్ టూ థర్టీ అయింది, లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోయింది.
ఉమ్.
ఎలా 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 అనుకుంటే కృష్ణానగర్లో మధు అనే ఫ్రెండ్ ఉండేవాడు, అక్కడ పడుకొని పొద్దున్న వెళ్దాంలే అని ఆడికి వెళ్ళి డోర్ కొట్టేసరికి పాపం ఆడింది సింగిల్ బెడ్రూమ్.
ఆ.
ఆ డోర్ ఓపెన్ చేసి అరే ఏంట్రా వెళ్ళదా బీహెచ్ఎల్కి, కాదురా బస్సు లాస్ట్ బస్సు మిస్ అయిపోయింది, అరే సారీ రా సిస్టర్ వాళ్ళు అందరూ వచ్చారు అన్నాడు.
అదే, ఆ.
అమ్మా సినిమా కష్టం అంటే ఇయ్యా.
అదే
మీరు నమ్మరు, చెర్మాస్ ఉంటుంది అమీర్పేటలో, చెర్మాస్ పక్కన మా బస్ స్టాప్, చెర్మాస్ ముందే ఉంటుంది బస్ స్టాప్.
అమీర్పేట అవును. ఓకే.
సో అప్పటికి షాపు ఆ రోజు అమ్మిన స్టాక్ అంతా తీసేసి ఆ కాటన్ బాక్స్ అన్ని బయటపడేశారు.
ఓకే.
సో ఆ కాటన్ బాక్సులు తీసుకొని ఆ బస్ స్టాప్లో వేసుకొని త్రీ థర్టీ టు ఒక ఫైవ్ థర్టీ సిక్స్ వరకు
గూస్ బంప్స్.
అక్కడ పడుకున్నా. మరీ బస్ స్టాప్లో పెరిగినా కాదు, బట్ ఆ రోజు ఆ ఒక రోజు లిటరల్గా లిటరల్గా బస్ స్టాప్లో పడుకున్నా ఆ రోజు.
But yeah, అది జరిగింది మీ లైఫ్లో.